నా నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, బోతుకూరి రవీందర్ అని. నేను నేను కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి బరిలో ప్రపంచ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఎల్లప్పుడూ మన ఇందిరమ్మ రాజ్యంలో అప్పుడు గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా మంజూరైనాయో ఇప్పుడు కన్నా అదే మంజూరు అదే విధంగా పనిచేస్తున్నాం మేము. అదేవిధంగా ఇందులో కన్నా మంచిగా రెస్పాన్స్ వచ్చింది ప్రజలకెళ్ళి. అదేవిధంగా నేను గ్రామ ప్రజలకు అందుబాటులో ఎనీ టైం ఎన్ని ఏ పనులైనా కానీ అందుబాటులో ముందుండి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పు.
మన కాంగ్రెస్ పార్టీ మనకు మన మన ప్రాంతం ముఖ్యమంత్రి కాబట్టి మనకు మంచి మంచి పథకాలు అందజేసిండు. పిరి బస్సులే కానీ, రెండు లక్షల రుణమాఫీ రుణమాఫీ కానీ, ఇంకా చిన్న ఏమన్నా ఇంకా పథకాలు మంచిగా అమలు చేసి పెట్టిండు మనకు.
ఇండ్ల ఇండ్లలో
ఇన్ ఇండ్ల లోన్లే కానీ ఏవైనా కానీ ప్రతి విషయంలో కన్నా సర్ మన ముఖ్యమంత్రి గారు ముందులో ముందు ముందు ఉండి మనకు మంచిగా పథకాలు అందజేస్తున్నాడు. అదేవిధంగా కొత్త ప్రజలు అదే మన సర్పంచ్ క్యాండిడేట్ సర్పంచ్ అభ్యర్థిని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థిని మనం అనుకూలంగా మంచిగా మంచి మెజార్టీతో గెలిపించుకొని చేస్తే మన గిట్లంగా మంచి మంచి పనులు,
చేపిస్తాం,
మంచి మంచి ఏమంటారు మంచి మంచి కార్యక్రమాలు మనకు అందజేస్తున్నాడు. అదేవిధంగా ఏమన్నా ఉన్నా కానీ మేము గిట్లంగా మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. గత మన రఘుపతిరావు టర్నింగ్ కాడ రోడ్లు మన ఊరు మన గ్రామానికి రోడ్లు ఉడకంగా అంతంతగా ఉన్నాయి, గుంతలు మెట్టలు అయినాయి. వాన మన గతంలో నిన్న మొన్న కురిసిన వర్షాల పరంగా ఆ రోడ్లన్నీ మంచిగా అయిపోయినవి, ఇక్కడ గందరగోళంగా అయిపోయినాయి.
మంచిగా చేపిస్తాం.
దాంట్లో మంచిగా చేయించే విధంగా సరళంగా మేము ఈ విషయాన్ని తన దృష్టికి తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. నన్ను నన్ను కొట్ర గ్రామ సర్ సర్పంచ్గా అందరు మంచి మెజార్టీ ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే నేను ఎల్లప్పుడూ మీకు రుణపడి ఉంటాను.
అక్క అక్కలు చెల్లెళ్ళు.
అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు నన్ను మంచి మెజార్టీతో గెలిపారని కోరుకుంటున్నాను.